అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథము 49వ అధ్యాయము 5వ వచనం. యెహోవా దృష్టికి నేను ఘనుడనైతిని, నా దేవుడు నాకు బలమాయెను. కాగా తనకు సేవకుడైన ఉండి తన యొద్దకు యాకోబును తిరిగి రప్పించుటకు, ఇశ్రాయేలు ఆయన యొద్దకు సమకూర్చబడుటకు నన్ను గర్భమున పుట్టించిన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ ఈ భక్తుడు చెప్తున్నాడు అనమాట. ఏమనంటే, యెహోవా దృష్టికి నేను ఘనుడనైతిని. ఇప్పుడు ఘనుడు అంటే గొప్పవాడు, గొప్పవాడయ్యాడంట. అంటే ఎలా గొప్పవాడు అవుతాడు అంటే, దేవుని దృష్టికి గొప్పవాడుగా ఉండాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని ఆజ్ఞలకు లోబడాలి. తర్వాత దేవుడు పరిశుద్ధుడు కాబట్టి పరిశుద్ధతలోనే నడవాలి. ఆయన ఆజ్ఞలను బట్టి నడుచుకోవాలి. ఆయన ప్రతి మాటను తిరస్కరించకుండా ఆయన ఇష్టానుసారంగా ఆయన చెప్పిన మాట ప్రకారం నడుచుకోవాలి. ఇంకా ఆయన ఉపదేశించిన విషయాలన్నీ కూడా ఎవరికి చెప్పమంటే వాళ్ళకి వెళ్ళి చెప్పాలి. ఆయన చిత్తాన్ని చేయాలి. ఆయన అభిషేకం పొందుకో ఉండాలి. ఆయన ఆత్మను పొందుకో ఉండాలన్నమాట. Praise the Lord. కాబట్టి చూడండి, యెహోవా దృష్టికి ఆయన గొప్పవాడంట. అందుకే ఆయన చెప్తున్నాడు, నా దేవుడు నాకు బలమాయెను. అంటే చూడండి, ఆయనకి యెహోవా దృష్టికి ఆయన గొప్పవాడు. ఓకే, ఆయనకు దేవుడు బలమై ఉన్నాడంట. అంటే ఎలా అంటే దేవుని ఆత్మ ఆయనలో నివసించుచున్నది. దేవుని ఆత్మ అభిషేకము ఆయన పైన కుమ్మరించబడి ఉన్నదన్నమాట. ఓకే, కాబట్టి అందుకే ఆయన చెప్తున్నాడు, దేవుడు నాకు బలమాయెను. కాగా తన సేవకుడనై ఉండి, నేను ఆయన సేవకునై ఉండి కూడా తన యొద్దకు యాకోబును తిరిగి రప్పించుటకు, ఇశ్రాయేలు ఆయన యొద్దకు సమకూర్చబడుటకు నన్ను గర్భమున పుట్టించిన యెహోవా ఇలా చెప్తున్నాడు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అంటే ఏం చెప్తున్నాడు ఇప్పుడు యెహోవా అంటే, కింద వచనంలో చూసుకుంటే, 6వ వచనంలో చూసుకుంటే, నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లును ఇశ్రాయేలులో తప్పింపబడిన వారిని రప్పించునట్లును నా సేవకుడవై ఉండుట ఎంతో స్వల్ప విషయము. భూదిగంతముల వరకు నీవు నేను కలుగుజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. అంటే దేవుడు ఆయన్ని ఏర్పరచుకొని ఆయన్ని యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించడానికి ఇశ్రాయేల్లో ఎవరైతే తప్పిపోయినారో, అంటే దేవుని యొద్ద నుండి అన్య మార్గంలోకి వెళ్ళిపోయినారో, దేవుణ్ణి విడిచిపెట్టేసి విగ్రహాలను పూజిస్తున్నారో, విగ్రహారాధనలోకి వెళ్ళిపోయినారో, దేవుని పక్కన పెట్టేసిన వారు ఉంటారు కదా, రక్షణ కోల్పోయిన వారు ఉంటారు కదా, వారు తప్పిపోయిన వారు అనమాట.
వారు ఎవరైతే వారు ఉన్నారో వారందరినీ మళ్ళీ తిరిగి రప్పించడానికి అన్నమాట. అంటే మళ్ళీ రక్షణలోకి నడిపించడానికి, దేవుని యొద్దకు వారిని నడిపించడానికి ఆయన్ని దేవుడు ఏర్పరచుకొని ఆయన సేవకుడిగా చేసుకున్నాడు అనమాట. అంటే యాజకుడు అనమాట. ఓకే, సేవకుడిగా చేసుకొని భూదిగంతముల వరకు నీవు నేను కలుగుజేయ రక్షణకు సాధనమగుటకై, అంటే భూదిగంతముల వరకు కూడా ఆయన రక్షణ కలుగుజేయాలని, ఆత్మలు రక్షించాలని, అందరినీ కూడా ఆయన యొద్దకు చేర్చుకోవాలని అందరికీ కూడా పిలుపునిస్తున్నాడు అనమాట. ఎవరి ద్వారా? ఇక్కడ ఈ వాక్యంలో ఉన్న భక్తుడి ద్వారా, అంటే యెషయా ద్వారా అనమాట, యెషయా గారి ద్వారా అనమాట. ఓకే, సో ఆయన ద్వారా ఆయన ఏర్పరచుకొని భూదిగంతముల వరకు కూడా ఆయన ద్వారా రక్షణ కొరకు ఆ సాధనంగా వాడుకోవాలని ఆయన ఏర్పరచుకున్నాడు. అన్ని జనులందరికీ కూడా వెలుగై ఉండినట్లు ఆయన్ని మాత్రమే నియమించాడు. చూడండి, ఆయన చెప్తున్నాడు, అన్ని జనులకు వెలుగై ఉండినట్లు నిన్ను నియమించి ఉన్నాను. అంటే నిన్ను మాత్రమే నియమించి ఉన్నాను. ఎవరికి? అన్ని జనులకు వెలుగై ఉండినట్లు నిన్ను నియమించున్నాను అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఓకే, కాబట్టి దేవుడు ఆయన్ని ఏర్పరచుకొని, ఆయన్ని అభిషేకించి, ఆయన ఆత్మనిచ్చి, ఆయన చిత్తానుసారంగా నడిపిస్తున్నాడు అనమాట. Praise the Lord. So ఇక్కడ చూసుకుంటే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నువ్వు నా సేవకుడివి, నేను నిన్ను ఏర్పరచుకున్నాను అని చెప్తున్నాను అనమాట. ఇక్కడ చూసుకోండి, యెషయా గ్రంథం 42వ అధ్యాయంలో చూసుకుంటే 42వ అధ్యాయము 1 నుంచి 9 వచనాలు చూసుకుంటే అక్కడ చెప్తున్నారు చూడండి, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకునినవాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మ ఉంచి ఉన్నాను, అతడు అన్ని జనులకు న్యాయము కనబరుచును. చూడండి, ఈయన నా సేవకుడు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. అలాగే నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నీవు నా ప్రాణమునకు ప్రియుడు, నీ యందు నా ఆత్మ నేను ఉంచి ఉన్నాను అని కూడా చెప్తున్నాను అనమాట. నీవు అన్ని జనులకు న్యాయమును కనబరచు అని చెప్పేసి కూడా చెప్తున్నాను అనమాట. అలాగే అతడు కేకలు వేయడు, అరవడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు, నలిగిన రెల్లును అతను విరువడు, మకమకలాడుచున్న జనుపనార వత్తిని ఆర్పడు. అతడు సత్యమును అనుసరించి న్యాయము కనబరుచును. భూలోకమున న్యాయమును స్థాపించు వరకు అతడు మందగిలడు, నలుగుడు పడడు. ద్వీపములు అతని బోధ కొరకు కనిపెట్టుచున్నాయి. ఆకాశములను సృజించిన వాటిని విశాలపరిచి, భూమిని అందులో పుట్టిన సమస్తమును పరిచి, దాని మీదనున్న జనులకు ప్రాణమును, దానిలో నడుచువారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. గ్రుడ్డివారికి కన్నులు తెరుచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపటికి తెచ్చుటకును, చీకటిలో నివసించే వారిని బందీ గృహంలో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్ని జనములకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేనిచ్చువాడను కాను. నాకు రావలసిన స్తోత్రమును విగ్రహములకు చెందనీయను. మునుపటి సంగతులు సంభవించెను కదా, క్రొత్త సంగతులు తెలియజేయుచున్నాను, పుట్టక మునిపే వాటిని మీకు తెలుపుచున్నాను అని దేవుడు చెప్తున్నాడు అనమాట. చూడండి, అంటే ఇశ్రాయేలీయుల్లో చాలామంది వచ్చేసి దేవుని, నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టేసి ఆ విగ్రహారాధనలోకి వెళ్ళిపోయినారనమాట. అందుకు దేవుడు ఏం చేసినాడంటే ఈయన్ని యెషయా గారిని ఏర్పరచుకొని ఎన్నుకొని వాళ్ళందరినీ తిరిగి మళ్ళీ దేవుని యొద్దకు తెచ్చుకోవాలని, వాళ్ళని రక్షించాలని దేవుడైతే ఆయన ఏర్పరచుకొని ఆయన నిమిత్తం, ఆయన సేవ నిమిత్తం వాడుకుంటున్నాడు అనమాట. అది దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి ఆయన చూడండి, ఆయన వాడుకొని ఎంతోమందిని, ఆయన్ని విడిచి వెళ్ళిపోయిన వాళ్ళందరినీ కూడా తిరిగి రప్పించడానికి, ఎంతోమందిని స్వస్థపరచడానికి, వారి రోగాలను కూడా బాగు చేయడానికి రకరకాలుగా ఎన్నో గొప్ప సూచక్రియలు, మహత్కార్యాల ద్వారా ఆయన్ని అయితే వాడుకున్నాడు అనమాట దేవుడు. Praise the Lord. So చూడండి, ఇప్పుడు ఈ వాక్యాన్ని బట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో, ఈ వాక్యం ఎవరి దగ్గరికైతే వస్తుందో ప్రతి ఒక్కరితో కూడా దేవుడు ఇదే మాట్లాడుతున్నాడు. ఏమంటే, నువ్వు నా సేవకుడు, ఈ భూ దిగంతముల వరకు కూడా మొత్తము తప్పిపోయిన వారందరినీ, అన్ని జనులుగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా, తప్పిపోయిన ప్రతి ఒక్కరిని కూడా నీ ద్వారా నేను రక్షించుకోవడానికి నేను నిన్ను ఏర్పరచుకున్నాను. నువ్వు నా సేవకుడివి, నేను నిన్ను నా ఆత్మతో అభిషేకించాను, ఖచ్చితంగా అభిషేకిస్తాను. Praise the Lord. నువ్వు నా కోసం పనిచేయాలి, నువ్వు నా కోసము విశ్వాసంగా జీవించాలి, విశ్వాసంగా పనిచేయాలి. నేను ఎల్లప్పుడూ కూడా నేను నిన్ను విడిచిపెట్టను. నువ్వు నాకు ప్రియమైన వాడవు, చాలా ఇష్టమైన వాడవు, నేను ఇష్టంగా నిన్ను ఏర్పరచుకున్నాను కాబట్టి ఖచ్చితంగా నువ్వు నా పని చేయాలి, నా సేవ చేయాలి. Praise the Lord. దేవుడు పిలుస్తున్నాడు ప్రతి ఒక్కరిని కూడా, నువ్వు నా సేవకుడవు రా, నువ్వు ఆత్మలు రక్షించాలి, నువ్వు ఆత్మలను సంపాదించాలి అని చెప్పి అయితే దేవుడు పిలుస్తున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని బట్టి దయతో ఆలోచించండి. దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు, ఆయన సేవ నిమిత్తం పిలుస్తున్నాడు. ఆయన ప్రతి ఒక్కరిని, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని కూడా ఏర్పరచుకున్నాడు కాబట్టి ఈ వాక్యం మీ యొద్దకు వస్తుంది, లేకపోతే మీ యొద్దకు రాదు. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహోన్నత సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి దేవా, నన్ను మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రములు.
నాయనా ప్రభా, ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు తండ్రి. ఈ వాక్యాన్ని బట్టి మా అందరినీ మీరు మీ సేవ నిమిత్తం ఏర్పరచుకున్నందుకు స్తోత్రములు స్వామి. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, ఎంతమంది యొద్దకైతే వెళ్తుందో వారందరినీ కూడా మీ సేవ నిమిత్తం ఏర్పరచుకొని మా అందరినీ మీకు ఇష్టమైన వారుగా, మీకు ప్రియమైన వారుగా చేసుకున్నందుకు స్తోత్రములు. మీ ఆత్మతో మమ్మల్ని అభిషేకించినందుకు స్తోత్రములు. మీ ఆత్మ అభిషేకం మా పైన కుమ్మరించి మీ నిమిత్తం నాయన ప్రభు ఎంతమంది అయితే రక్షణలోకి రావాల్సి ఉందో వారందరి కొరకు దేవ మమ్మల్ని వాడుకొని వారి రక్షణ నిమిత్తం మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రములు. వారికి సువార్త చెప్పడానికి దేవా, మీ సేవ చేయడానికి అన్ని విషయములు ఏందో మమ్మల్ని వాడుకుంటున్నందుకు, వాడుకోబోతున్నందుకు కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మీకు స్తోత్రములు స్వామి. Thanks my Lord. దేవా, మరొకసారి మీ కృపను బట్టి నాయన ప్రభు ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే ఎవరెవరికైతే షేర్ చేస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. వీరందరినీ కూడా దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి మహిమపరిచి సమస్తము మీ పాదాల చెంతబెట్టి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.